Hello guys, welcome back to our channel Ammulu vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఊరెళ్ళి వచ్చిన దగ్గర నుంచి మా అమ్మాయి పుచ్చకాయతో ఐస్ క్రీమ్ చేయమని ఒకటే గోలండి. నిన్నైతే నైట్ వెళ్ళి పుచ్చకాయ అయితే తీసుకొచ్చాను. ఫోన్లో చూసిందంట, బాగుంది మమ్మీ చెయ్యి చెయ్యి అని ఒకటే గోల్ చేసింది. ఇప్పుడైతే పుచ్చకాయ ఐస్ క్రీమ్ అయితే చేస్తున్నాను. అది మీకు కూడా చూపించేద్దామని ఈ వీడియో అయితే చూస్తున్నాను. బట్ కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేయండి, ఓకేనా? ఇదిగోండి పుచ్చకాయను, పంచదార, గ్లాసులు, ఇవి ఐస్ క్రీమ్స్ అవి చేసుకోవడానికి బాక్సెస్ వస్తాయి దానితో వచ్చిన పుల్లలు అండి ఇవి. యాక్చువల్గా దాంట్లో ప్లాస్టిక్ దాంట్లో చేద్దాం అనుకున్నాను, దానికంటే మన గ్లాస్లో చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా అవుతుంది అని చెప్పేసి నేను వీటితో అయితే చేస్తున్నాను. పుచ్చకాయ అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే పుచ్చకాయ అయితే కట్ చేస్తాను. పుచ్చకాయని షేప్లో కట్ చేస్తాను, ట్రై చేస్తాను. ఒక డిజైన్ లాగా ఇలా ఇలా చేస్తారు కదా, ఇలా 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 నేను కూడా ఇప్పుడు ట్రై చేస్తాను. వస్తుందా రాదో చూద్దాము. ఎలా కోసినా మనకైతే ఇది ఐస్ క్రీమ్ చేయడానికి అయితే యూజ్ అవుతుంది కదా. ఒకసారి ట్రై చేస్తాను చూడండి. చేద్దాం. ఇందో ఇలా కోస్తున్నాను, వస్తుందా రాదా ట్రై చేస్తాను. షేప్ కట్ చేస్తున్నా మమ్మీ, వస్తుందా రాదా చూద్దాం.
Okay mummy.
ఇది మొన్న ఒక ఆంటీ చేసింది కదా యూట్యూబ్లో,
ఆంటీలాగా మనం కూడా చేద్దామా? ఆంటీ రౌండ్ కట్ చేసి మనం షేప్ లాగా కట్ చేద్దాం.
బయట కూడా చేస్తారు కదా ఇట్లా అమ్మేటోళ్ళు, ఇట్లా చేసి పెడతారు కదా స్టైల్గా కనిపించడం
అవును, స్టైల్గా ఎవరికైనా కావాలంటే వాళ్ళు తినాలంటే చూపిస్తారు.
చేస్తారు కదా. నాకు తెలిసి రాకపోవచ్చు,
వస్తే చేద్దాం, లేదంటే లేదు.
ఎలాగైనా కట్ చేసేదే కదండి. అందుకే నేను షేప్ కట్ చేస్తే వస్తుందా రాదా అని మాత్రం ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. వచ్చింది,
చించు మమ్మీ. వచ్చింది గాయస్, వచ్చింది గాయస్.
భలే ఉందండి, హైలైట్ అసలుకి ఇది మామూలుగా కాదు,
అతికి చేయడానికి రావట్లేదు గాయస్.
సూపర్ ఉందండి షేప్ మాత్రం హైలైట్. ఎలా ఉందో కామెంట్ చేయండి. షేప్ వచ్చింది కదా, ఇదైతే పక్కన పెట్టేస్తాను. పెట్టేసి నెక్స్ట్ అయితే దీన్ని చిన్న చిన్న ముక్కల్లో కట్ చేసుకొని మిక్సీ జార్లో కొంచెం పంచదార వేసుకొని మిక్సీ పట్టుకుందాం. పంచదార అనేది మన ఆప్షను, మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేసుకోవచ్చు. ఇప్పుడైతే దీని అయితే మంచిగా కట్ చేస్తా.
షేప్స్ అయితే వచ్చాయి గాయస్. మా మమ్మీ కట్ చేసుకుంటుంది ముక్కలు.
దీంట్లో ఉన్నప్పుడు కట్ చేస్తున్నాను కదా, దీంట్లో గింజలు ఉన్నాయి కదండి షీట్స్, ఇవైతే తీసేద్దాం. ఎందుకంటే మిక్సీ పడితే అందులో కలిసిపోతాయి కదా, అందుకే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి దీంట్లో ఉన్న విత్తనాలు అయితే తీసి పక్కన పడేసేద్దాం.
విత్తనాలు ఉంటే గలీజ్గా ఉంటాయి కదా,
బ్లాక్ ఉన్నాయి కదా, ఎందుకంటే పంటి కింద తగులుతూ ఉంటాయి కదా, సో అలా కాకుండా తీసి పడేసేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందాం మెత్తగా, ఓకేనా? ఒక్కొక్కటిగా ఇలా షీట్స్ అయితే తీసేద్దాం.
చాక్తో తీసేసుకోవచ్చు మనం.
ఇలా చిన్నగా ముక్కలు కోసుకుంటే ఇదిగోండి గింజలను తీసాను కదా, ఇప్పుడైతే ఇదైతే మిక్సీలో వేసి ఒక రెండు స్పూన్ల చక్కెర కూడా వేసేసి మిక్సీ అయితే పడతా ఒక రౌండ్ చక్కెర.
రెండు స్పూన్లు చక్కలంట.
మనకు ఎంత కావాలనుకుంటే స్వీట్ అంత అండి. ఆల్రెడీ పుచ్చకాయలు కూడా కొంచెం స్వీట్గానే ఉన్నాయి. ఇలా వేసి ఒక రౌండ్ మిక్సీ తిప్పుకుందాం.
మా మమ్మీ అయితే మిక్సీ పడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అక్కడైతే మా మమ్మీ మిక్సీ పట్టేసుకుంటుంది. ఇక్కడ కప్పు మనకి ఎన్ని కావాలంటే ఫైవ్ తీసుకోవచ్చు, మనకి ఇష్టమైనవి. మమ్మీ మా మమ్మీ అయితే మిక్సీ పట్టేసుకుందిగా, ఇలా అయింది, బాగుంది. తీగ చూస్తుంటే నోరు ఊడిపోతుంది సాంబార్ లాగా. రెడీ,
దీన్ని దీన్ని అయితే ఉడగట్టుకోవాలి. నా దగ్గర జల్లెడ లేదు, అందుకే దీన్ని దీంట్లో చేస్తున్నాను.
చూసేయండి. ఇంకో ఇంకొన్ని ఫ్రెండ్స్ అలా పోసుకుంటే
మొత్తం ఇదిగో ఇదంతా పీచు పీచు ఉంటుంది కదా, ఇదైతే కిందికి పడకుండా ఇదైతే వడగట్టేసుకుని వాటర్ని అయితే గ్లాస్లో అయితే స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తా చూడండి.
గ్లా
వడగట్టాను కదా, ఇవన్నీ గ్లాస్లో పోసేసుకుందాం. మనకి ఎన్ని గ్లాసులు కావాలనుకుంటే అన్ని గ్లాసులు అండి. ఇది ఎంత ఎంత అయితే అంత పోసేస్తాను. అంటే కవర్ ఒకటి తీసుకోవాలండి,
కవర్ తీసుకొని దాన్ని కట్ చేసుకోవాలంటే బాగా
చూపిస్తాను ఇది ఏం చేయాలా ఏంటి అన్నది. కవర్ కూడా
మన కవర్ మనకి కవర్స్ లేకపోతే మనం దీంతో కూడా చేసుకోవచ్చు. స్టీల్ కవర్స్ లాంటివి ఉంటాయి కదా,
ఇదిగోండి కవర్ ఉంది కదా,
సగం కట్ చేసుకో మమ్మీ.
ఇలా కట్ చేసుకున్న దాన్ని
గ్లాస్ పైన వేసి చేసుకోవాలి.
ఇలా గాలి అనేది పోకుండా డీప్ ఫ్రిడ్జ్లో వాటర్ గ్లాస్లో పడకుండా ఇలా అయితే స్టోర్ చేసుకోవాలి దీన్ని ఇలా. ఓకేనా? గ్లాసులకి ఇలా హెయిర్ బ్యాండ్ వేస్తాను, ఎందుకంటే హెయిర్ పోకుండా ఏదైనా ఇలా వేస్తే బీగి వచ్చేస్తుంది కదా అన్ని. ఇదిగోండి ఇలా చిన్నగా హోల్లా పెట్టేసి ఇలా పెట్టేద్దాం స్పూను.
పెట్టేయాలంటే లోపలికి పెట్టేస్తే మనకి ఐస్ లాగా
దీంతో ఇలా ఇలా అంటే కవరే కాబట్టి హోల్ అయితే పడిపోతుంది. గ్లాసులకి ఇలా పెట్టేసుకోవాలి, మూడు గ్లాసులకి.
మనకి ఎన్ని కావాలంటే అని పెట్టుకోవచ్చు. మనకి ఎన్ని గ్లాసులు అంటే
అంతే, మనకి ఎంత కావాలనుకుంటే అంత క్వాంటిటీలో అన్ని గ్లాసులు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అయితే ఈ మూడు గ్లాసులు అయితే నేను డీప్ ఫ్రిడ్జ్లో six to seven hours deep ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇదిగోండి గాయస్, ఫైవ్ సిక్స్ అవర్స్ తర్వాత ఐస్ క్రీమ్ అయితే రెడీ అయింది. చూపిస్తాను చూడండి.
చూడండి
ఇవన్నీ ఇప్పేసుకోవాలి. ఇట్లా గడ్డ కట్టిపోయిందండి.
మా చెల్లి అయితే ఇంకా లేవలేదు, లేచినాక చూపిద్దాం.
లేస్తే మాత్రం ఎగ్జైట్ అయిపోతుంది ఐస్ క్రీమ్.
పుచ్చకాయ ఐస్ క్రీమ్
ఇదిగోండి ఎలా ఉంది చూడండి, బాగుంది కదా.
ఐస్ క్రీమ్ ఇదిగోండి చూడండి, మనమే ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, comment and subscribe to Ammulu vlogs. Bye friends. Photo కొట్టు.
ఇవి నీకని.